నేడు తెలుగు భాష దినోత్సవం జరుపుకోవడానికి చాలా ముఖ్య కారణం ఏంటంటే, గిడుగు రామ్మూర్తి గారి జన్మదినం ఆగస్టు ఇరవై తొమ్మిది కాబట్టి ఆయన జన్మదినం సందర్భంగా ఆయన జన్మదినం దినాన్ని పురస్కరించుకొని తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఆయనే గజం అంటే దాని ఇంతకుముందుకు శ్రీకాకుళం, ఇప్పుడు ప్రస్తుతం శ్రీకాకుళం అంటున్నారు ఆ జిల్లా, శ్రీకాకుళం జిల్లాలో జన్మించడం జరిగింది. అతడు బా తెలుగు భాషకు ఉపాధ్యాయుడిగా రాజమండ్రిలో చేసి రిటైర్మెంట్ అవ్వడం జరిగింది. గ్రాంధిక భాష మాట్లాడాలంటే మనందరికీ కూడా చాలా సాధ్యం కాదు. అటువంటి భాషను, గ్రాంధిక భాషను వాడుక భాషలోకి మార్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి కాబట్టి ఆయన జన్మదినం పురస్కరించుకొని ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆయన జన్మదినం పురస్కరించుకొని ఈరోజు.